హలో ఎవరి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఐ హోప్ ఎవరి వన్ ఇస్ డూయింగ్ వెల్ ఈ రోజు కూడా మీకోసం మరొక ఉపయోగకరమైన వీడియో ఇంగ్లీష్ మాట్లాడాలంటే డైలీ లైఫ్ ఇంగ్లీష్ చాలా ముఖ్యం అందుకే మనం డైలీ లైఫ్ లో ఉపయోగించే కొన్ని సెంటెన్సెస్ ఇంగ్లీష్ లో ఏ విధంగా చెప్పాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఈ వీడియోను స్కిప్ లేకుండా ఎండ్ వరకు చూడండి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి మరియు సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ ఎవరు గెలుస్తున్నారు వినింగ్ అగేన్ హూజ్ వినింగ్ వాళ్ళు వెళ్తున్నారు ఇన్ ఇంగ్ అగే దే ఆర్ గోయింగ్ ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు ఇన్ ఇంగ్లీష్ హు ఈ స్పన్సరింగ్ వన్స్ అగే హూజ స్పాన్సరింగ్

टीचर अतनी तल्ली एवरु इन इंग्लिश हु इज हिज मदर वंस अगेन हु इज हिज मदर ना पैन अधिकारी एवरु लेरु इन इंग्लिश आई हैव नो बॉस वंस अगेन आई हैव नो बॉस మీ పై అధికారి ఎవరు ఇన్ ఇంగ్లీష్ హూ ఇస్ యువర్ బాస్ వన్స్ అగైన్ హూ ఇస్ యువర్ బాస్ ఎవరు నేర్పుతున్నారు ఇన్ ఇంగ్లీష్ హూ ఇస్ టీచింగ్ వన్స్ అగైన్ హూ ఇస్ టీచింగ్ నాకు తెలియదు ఇన్ ఇంగ్లీష్ ఐ డోంట్ నో వన్స్ అగైన్ ఐ డోంట్ నో నా కవిత చివరి పేజీలో ఉంది ఇన్ ఇంగ్లీష్ మై పోమ్ ఇన్ ద లాస్ట్ పేజ్ వన్స్ అగైన్ మై పోమ్ ఇన్ లాస్ట్ పేజ్ పోయం అనొద్దండి పోమ్ అనాలి నా బ్యాగ్ ఆ మూలన ఉంది ఇన్ ఇంగ్లీష్ మై బ్యాగ్ ఈస్ ఇన్ ద కార్నర్ వన్స్ అగైన్ మై బ్యాగ్ ఈజ్ ఇన్ ద కార్నర్

अगेन हूज कमिंग पड़त इन इंग्लीश हुई सिंगिंग वनस अगेन हूज सिंगिंग ఎవరు డాన్స్ చేస్తున్నారు ఇన్ ఇంగ్లీష్ హూ ఈస్ డ్యాన్సింగ్ వన్స్ అగైన్ హూ ఈస్ డ్యాన్సింగ్ వాళ్ళు బయట ఆడుకుంటున్నారు ఇన్ ఇంగ్లీష్ దే ఆర్ ప్లేయింగ్ అవుట్సైడ్ వన్స్ అగైన్ దే ఆర్ ప్లేయింగ్ అవుట్సైడ్ ఆ తరి స్నేహతులు ఎక్కడ in English where are his friends once again where are his friends in English this is my ball once again this is my ball in English the lost house is mine once again the lost house is mine. వాళ్ళు చాలా ఆకలిగా ఉన్నారు ఇన్ ఇంగ్లీష్ దే దే ఆర్ ఆర్ వెరీ వెరీ హంగ్రీ హంగ్రీ వన్స్ అగైన్ అది చాలా బరువుగా ఉంది ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఇస్ వెరీ హెవీ వన్స్ అగైన్ ఇట్ ఇస్ వెరీ హెవీ దాన్ని ఎందుకు కొన్నావు ఇన్ ఇంగ్లీష్ వై డి వన్స్ అగైన్ వై యూ బై దట్ ఇది బహుమతి కోసం ఇన్ ఇంగ్లీష్ దిస్ ఈస్ ఫర్ గిఫ్ట్ వన్స్ అగైన్ దిస్ ఈస్ ఫర్ గిఫ్ట్ ఆమె ఎందుకు పడుకున్నది ఇన్ ఇంగ్లీష్ వై ఈ షీ స్లీపింగ్ వన్స్ అగైన్ వై ఈస్ షీ స్లీపింగ్ ఆమెకు తలనొప్పిగా ఉంది ఇన్ ఇంగ్లీష్ షీ హ్యాస్ ఏ హెడేక్ వన్స్ అగైన్ షీ హ్యాస్ ఏ హెడేక్ వాళ్ళు ఎందుకు పరిగెడుతున్నారు ఇన్ ఇంగ్లీష్ వై ఆర్ దే రన్నింగ్ వన్స్ అగైన్ వై ఆర్ దే రన్నింగ్ దాన్ని ఎందుకు వదిలేశావు ఇన్ ఇంగ్లీష్ వై డిడ్ యూ లివ్ దట్ వన్స్ అగేన్ వై డిడ్ యువ్ దట్ అతను ఎందుకు వస్తున్నాడు ఇన్ ఇంగ్లీష్ అగేన్ వైజ్ హీ కమింగ్ వాళ్ళు పెయింట్ చేయబోతున్నారు ఇన్ ఇంగ్లీష్ దే ఆర్ గోయింగ్ టు పెయింట్ వన్స్ అగేన్ దే ఆర్ గోయింగ్ టు పెయింట్ అది నేను చేయగలను ఇన్ ఇంగ్లీష్ ఐ కెన్ డూ ఇట్ వన్స్ అగైన్ ఐ కెన్ డూ ఇట్ అది నేను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ నాట్ డూ ఇట్ వన్స్ అగైన్ ఐ విల్ నాట్ డూ ఇట్ దాన్ని నేను చేస్తాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ డూ ఇట్ వన్స్ అగైన్ ఐ విల్ డూ ఇట్ అతను ఎందుకు ఆగాడు ఇన్ ఇంగ్లీష్ వై డిడ్ హీ స్టాప్ వన్స్ అగైన్ వై డిడ్ హీ స్టాప్ అతను ఎందుకు వేగంగా నడుస్తున్నాడు ఇన్ ఇంగ్లీష్ వై ఈజ్ హీ వాకింగ్ ఫాస్ట్ వన్స్ అగైన్ వై ఈజ్ హీ వాకింగ్ ఫాస్ట్ వాళ్ళు ఎందుకు నడుస్తున్న ఏడుస్తున్నారు ఇన్ ఇంగ్లీష్ వై ఆర్ దే వన్స్ వై ఆర్ దే క్రయింగ్ వారికి నేర్చుకోవాలని ఉంది ఇన్ ఇంగ్లీష్ దే టు లెర్న్ దే వాంటెడ్ లెర్న్ అది అతని పుట్టినరోజు కానుక ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఈస్ హిస్ బర్త్ డే ప్రజెంట్ Once again, it is his birthday present. In English, why did you give him a gift? Once again, why did you give him a gift? In English, it is time to eat. Once again, it is time to eat.